ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద జిల్లా పరిధిలో రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం నుండి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం వరకు మంజూరు కాబడిన గృహ నిర్మాణాలను పూర్తి చేసుకోవాలని, తద్వారా ప్రభుత్వం నుండి వచ్చే ఆర్థిక సహాయం అందుతుందని హౌసింగ్ పీడీ పేర్కొన్నారు.
ఈ సందర్భంగా హౌసింగ్ పీడీ మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సర కాలంలో నంద్యాల జిల్లా పరిధిలో ఇప్పటికీ అరవై ఆరు వేల నలభై మూడు గృహాలకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద నమోదు కాబడ్డాయని, ఇందులో ఇరవై తొమ్మిది వేల ఐదు వందల ముప్పై నాలుగు గృహాలను లబ్ధిదారులు పూర్తి చేస్తారని, ముప్పై ఆరు వేల ఐదు వందల పది గృహాలు వివిధ దశల్లో ఉన్నాయని, అలాగే మరికొన్నింటి నిర్మాణాలు ప్రారంభించలేదని తెలిపారు. అట్టివారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి ముప్పై ఒకటవ తేదీ లోపల గృహ నిర్మాణాలను పూర్తి చేసుకున్నట్లయితే ప్రభుత్వం ప్రకటించిన ఆర్థిక సాయం అందుతుందని తెలిపారు.
జిల్లా వ్యాప్తంగా హౌసింగ్ డిపార్ట్మెంట్ కింద రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన వన్ పాయింట్ జీరో కింద దాదాపు అరవై ఆరు వేల నలభై మూడు ఇళ్ళు శాంక్షన్ అయినాయి జిల్లా వ్యాప్తంగా. సో ఇంతవరకు ఇరవై తొమ్మిది వేల ఐదు వందల ముప్పై మూడు కంప్లీట్ అయినాయి. సో ముప్పై ఆరు వేల ఐదు వందల పది బ్యాలెన్స్లు ఉన్నాయి. వాటిల్లో ముప్పై ఆరు వేల ఐదు వందల పదిలో దాదాపు పదహారు వేలు కేసెస్ దగ్గర దగ్గర డిఫరెంట్ స్టేజెస్లో ఉన్నాయి. అంటే కొందరు బేస్మెంట్ వరకు కట్టుకోవడము, కొందరు లింటల్ లెవెల్ వరకు కట్టుకోవడము, కొందరు బేస్మెంట్ వరకు కట్టుకొని వదిలేసుకోవడం, ఇటు రకరకాలు ఉన్నాయి. అదే ఇరవై వేల మూడు వందల డెబ్బై మూడు ఇంతవరకు not started. అయితే ప్రభుత్వం ఈ మధ్యన ఏం చెప్పిందంటే, ఏవైతే ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద తీసుకున్నారో వాటన్నిటి కూడా లక్ష ఎనభై వేలు ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైతే కట్టుకుంటారో వాళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇంతవరకు కట్టుకోని వాళ్ళు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా రేపు మార్చి ముప్పై ఒకటిలో కట్టుకోమని చెప్పినారు. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. సో ఈ మనకు ఇంకా ఐదు ఆరు ఐదు నెలలు టైం ఉంది. ఈ ఐదు నెలల టైంలో కట్టుకోగలిగితే వాళ్ళందరూ డబ్బులు వస్తాయి. కట్టుకోకపోతే అంటే కట్టుకోకపోతే అంటే ఇంకా సమస్యలు వస్తాయి. ఏమంటే ఇంకా ఆ స్కీమ్ క్లోజ్ అవుతుంది కాబట్టి ఫండ్స్ రావు. ఇప్పుడు ఇప్పుడు నువ్వు బేస్మెంట్ వరకు వేసుకున్నావు, నెక్స్ట్ స్టేజ్ కట్టుకుని టకటకా చేసుకుని అయిపోయి చేసుకుంటే మీకు రావాల్సిన డబ్బులన్నీ వచ్చేస్తాయి. లేని పక్షంలో రావు. ఇది మొన్న ఇరవై ఎనిమిదో తారీఖున జిల్లా వ్యాప్తంగా మూడు వందల పద్దెనిమిది లేఅవుట్లో అందరు ప్రతి లేఅవుట్కి వెళ్ళి చెప్పడం జరిగింది. ప్రతి బెనిఫిషరీస్ కూడా చెప్పడం జరిగింది. ఎవరైతే శాంక్షన్ అయినో కట్టుకోవాలి, కట్టుకుంటే డబ్బులు వస్తాయి. సో కాబట్టి దయచేసి మీ మీడియా గుండా కూడా ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటున్నా, ఎవరైతే శాంక్షన్ అయ్యి డిఫరెంట్ స్టేజెస్లో ఉన్నారో వాళ్ళంతా ఇమ్మీడియట్గా కట్టుకోగలిగితే రేపు మార్చి ముప్పై ఒకటిలోగా పూర్తి చేసుకోగలిగితే మీ అందరికి కూడా డబ్బులు మీ అకౌంట్లో పడతాయి. ఎక్కడన్నా వన్ ఆర్ టూ కేసెస్ పడలేదంటే కూడా ఆ డీటెయిల్స్ తీసుకుని వచ్చిస్తే ఎక్కడన్నా ఆధార్ నెంబరు, బ్యాంక్ నెంబర్లు ఏమైనా టాలీ కాలేదా అటు ఏమన్నా ఉంటే కూడా అవన్నీ సరి చేసి మళ్ళీ పంపిస్తే మన డబ్బులు వస్తాయి.